ప్రపంచంతో పోటీ పడేలా తెలంగాణ రెసిడెన్షియల్ పాఠశాలలను తీర్చిదిద్దుతామన్నారు Deputy CM Bhatti Vikramarka. Young India residential schools ద్వారా 5,000 కోట్లతో రాష్ట్రంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నిర్మాణం చేపడతామన్నారు. ఒక్కో స్కూలుకు 20 నుంచి 25 ఎకరాల స్థలం కేటాయించినట్లు చెప్పారు. తెలంగాణ విద్యార్థులు ప్రపంచంతో పోటీ పడేలా తీర్చిదిద్దుతామని భట్టి తెలిపారు. రాష్ట్రంలో చాలా రెసిడెన్షియల్ స్కూళ్లకు సొంత భవనాలు లేవని Bhatti Vikramarka అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1023 స్కూళ్లు ఉండగా వాటిలో ప్రస్తుతం 600కు పైగా సొంత భవనాలు లేవని భట్టి చెప్పారు. ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల నిర్మాణానికి ఈ ఏడాది 5,000 కోట్లు ఖర్చు చేస్తామన్నారు. పేద విద్యార్థులకు ఉచితంగా నాణ్యమైన విద్య అందించాలని నిర్ణయించామని Bhatti Vikramarka చెప్పారు.
తెలంగాణ రాష్ట్ర మానవ వనరుల్ని ప్రపంచంతో పోటీ పడేటట్టుగా తయారు చేసుకోవడానికి కావాల్సిన విధంగా ఈ గురుకులాలు, రెసిడెన్షియల్ స్కూల్స్ని దానికి కావాల్సిన విధమైనటువంటి నిధుల్ని ఇచ్చి పెద్ద ఎత్తున విద్య పైన మేము దృష్టి పెడతామని చాలా స్పష్టంగా చెప్పాం. చెప్పినట్టుగానే ఈరోజు నభూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఈ integrated residential schools, Young India integrated residential schools Telangana కాన్సెప్ట్ని మీ ముందు ఆవిష్కరింప చేస్తూ రాష్ట్ర ప్రజలందరికీ సందేశాన్ని ఇవ్వాలనే ఆలోచనతో కర్టన్ రైజర్ ప్రోగ్రామ్ని మీ ముందు ఆవిష్కరింప చేస్తా ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి ఈ Young India integrated residential schools దాదాపు 20 నుంచి 25 ఎకరాల్లో పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇంగ్లీష్ మీడియంతో 12th class వరకు ఇందులో విద్యాబుద్ధులు నేర్పేటట్టుగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.